Praise the lord. మత్తయి సువార్త 16 అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ శిష్యులు అడుగుతూ ఉంటారు, మనుష్య కుమారుడు ఎవడని మీరు అనుకుంటున్నారు, జనులు ఏమనుకుంటున్నారు అనేది ఆయన ప్రశ్న. చాలా మంచి ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువారు తెలుసుకోవాలని ఆశపడుతున్నారు. ఎందుకంటే ఆయన వెంబడించే వాళ్ళు అనేక మంది ఉన్నారు, వేలాదిగా లక్షలాదిగా ఆయన వెంబడిస్తున్నారు. ఎందుకంటే రోగులు వెంబడిస్తున్నారు, దయ్యములు పట్టే వాళ్ళు వెంబడిస్తున్నారు, ఇంకా కుంటి వాళ్ళు వెంబడిస్తున్నారు, గుడ్డి వాళ్ళు వెంబడిస్తున్నారు, చెవిటి వాళ్ళు, మూగ వాళ్ళు వెంబడిస్తున్నారు, చనిపోతే ఆ కుటుంబ సభ్యులు ఆయన వెంబడిస్తున్నారు. రకరకాలుగా ఉన్న పరిస్థితుల గుండా వెళుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లక్షలాదిగా వేలాదిగా ఆయన్ను వెంబడిస్తూ ఉన్నారు. వెంబడించే వాళ్ళందరూ కూడా ఎప్పుడు మన వాళ్ళు అయిపోరు. కాబట్టి వాళ్ళు దేవుని దృష్టిలో ఎలా ఉన్నారు, దేవుణ్ణి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది దేవుడు శిష్యుని అడిగిన ప్రశ్న. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కూడా అదే ప్రశ్న అడుగుతున్నారు. మనం కొన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి ఎరిగి ఉన్నాం, యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నాం, ఆయన మందిరానికి వెళుతున్నాం, ప్రార్థిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, సువార్తలు చేస్తున్నాం, వాక్య పరిచర్య, సేవా పరిచర్య, రకరకాల పరిచర్యలు మనం చేస్తున్నాం. అయితే మన దృక్పథం దేవుని విషయంలో ఎలా ఉంది? దేవుణ్ణి మీరేమనుకుంటున్నారు? దేవుని విషయంలో మీ దృక్పథం ఏంటి? ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా మిమ్మల్ని అడుగుతున్నారు, నన్ను అడుగుతున్నారు. దావీదుకి దేవుని పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు దావీదు. ఏంటి ఆ ఉద్దేశం? జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటే జీవము గల దేవుడని, ఆయన సర్వశక్తివంతుడని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని ఆయన రోషము కలిగి పౌరుషము కలిగి గొలియాతును ఎదుర్కోవడానికి వెళ్తాడు. ఆయన ఒక మంచి దృక్పథం కలిగి ఉన్నాడు దావీదు. యోసేపు కూడా తన జీవితంలో వచ్చిన శోధనను బట్టి ఆ శోధనను జయించాడు. ఎందుకంటే శోధన కంటే, ఆ యొక్క ప్రలోభము కంటే, ఆ యొక్క తాత్కాలికమైన ఆనందము కంటే దేవుని యొక్క పరలోకపు దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన ఎరిగిన వాడు ఉన్నాడు. కాబట్టి పరలోకమునకు దేవుని తండ్రికి విరోధముగా ఈ పాపము నేను చేయును అని ఆయన గొప్ప దృక్పథం కలిగి ఉన్నాడు. దేవుడంటే ఆయనకి తెలుసు. అదేవిధంగా షద్రక్, మేషక్, అబేద్నెగోలు మనం దానియేలు గ్రంథంలో చదువుతాము. వాళ్ళు మరణానికి వెనుకాడలేదు, చావుకి వెనుకాడలేదు. ఎందుకంటే అంతకంటే బలవంతుడు తమ దేవుడు. ఆ పరిస్థితుల నుంచి, ఆ సమస్య నుంచి, ఆ కష్టం నుంచి విడిపించగలిగే సమర్థుడు అని వాళ్ళు దేవుణ్ణి ఎరిగి ఉన్నారు. దేవుని పట్ల వాళ్ళకున్న దృక్పథం అత్యంత గొప్పది కాబట్టి వాళ్ళు ఎరిగి ఉన్నారు. అయితే ఈరోజు మనం ఈ లోకంలో జీవిస్తున్న మనము దేవుని పట్ల మనకున్న ఉద్దేశం ఏంటి? మన దేవుని పట్ల మనం దృక్పథం ఏంటి? లేదా దేవుని గురించి నీవేమనుకుంటున్నావు? సమస్య వచ్చినప్పుడు దేవుడు ఒకలా కనిపిస్తున్నాడా? లేదంటే సంతోషం వచ్చినప్పుడు ఒకలా కనిపిస్తున్నాడా? అన్ని ఐశ్వర్యాలన్నీ మనకు కలిగినప్పుడు, అన్ని సమృద్ధిగా ఉండేటప్పుడు, అన్నీ మనకి అందుబాటులో ఉండేటప్పుడు దేవుణ్ణి ఒకలా స్తుతిస్తాము. మన కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో దేవుణ్ణి ఒక విధంగా మనం ప్రార్థిస్తాం. అయితే మన పరిస్థితులను బట్టి మనకు దేవుడు మనం చూసే విధానం మారిపోతుందా? మన కష్టాలను బట్టి మనం ఒకవేళ దేవుణ్ణి చూసే విధానమైనా, దేవుణ్ణి ప్రార్థించే విధమైనా, దేవుణ్ణి ఆరాధించే విధమైన మారుతూ ఉందంటే మనం యేసుక్రీస్తు ప్రభువాన్ని ఇంకా సంపూర్ణంగా అంగీకరించలేదని అర్థం. మన దృష్టిలో ఆయన ఇంకా సర్వశక్తివంతుడని కానీ, మన సమస్యలకు అతీతుడని కానీ, మన సమస్యల కంటే గొప్ప శక్తివంతుడని కానీ మనం ఇంకా గ్రహించట్లేదని అర్థం. కాబట్టి నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని ఏమనుకుంటున్నావు? మనుష్య కుమారుడు ఎవరని మీరు అనుకుంటున్నారన్నప్పుడు ప్రశ్న మనకి మనమే వేసుకుందాం. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరని మీరు అనుకుంటున్నారు? ఆ ప్రశ్నతో మన జీవితాన్ని కొనసాగించాలి. ఆ ప్రశ్నకు ఆయన రాకడలో మన సమాధానము ఇచ్చేవారుగా మన జీవితాన్ని ఆయనకి చూపించగలిగేలా మనం ఈ లోకంలో బ్రతికుందాం. అనేకులకు యేసుక్రీస్తు ప్రభు వారిని అలా మనం చూపించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.